అందరికి శరణార్థులు. నేను మీ సంపత్ స్వామిని, కొడకండ్ల, జనగామ డిస్టిక్. Sampath Swamy అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, యూట్యూబ్ ఛానల్ని ఫాలో కండి. మరీ కొన్ని కొత్త వీడియోస్తో మీ ముందుంటాను. పెట్టి పెట్టగానే వీడియోస్ మీ అందరికీ షేర్ అవుతాయి. మీరందరూ నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికి ధన్యవాదములు. అందరికి శరణార్థి. అయితే చాలామందికి చిన్న పిల్లలకు కిసరు తలుగుతూ ఉంటుంది, సందులు తాకుతూ ఉంటాయి, బాత్రూమ్ గ్రీన్ కలర్లో పోతూ ఉంటారు, పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఊకే 10 నిమిషాలకు ఒకసారి 10 నిమిషాలకు బాత్రూమ్ పోతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, లూజ్ మోషన్స్ జరుగుతూ ఉంటాయి, కంటి రెప్పలు నిలబడుతూ ఉంటాయి, బక్కగా అవుతారు, పాలు తాగే వాళ్ళు పాలు తాగరు, అన్నం తినే వాళ్ళు అన్నం తినరు, చాలామంది ఇబ్బంది పెడుతూ ఉంటారు, పిల్లలు ఏడుస్తూనే ఉంటారు. అలాంటప్పుడు ఏం చేయాలి స్వామి, అర్థం కావట్లేదు. మీరేమైనా కొత్త రెమెడీ ఉంటే మాకు చెప్పండి స్వామి. మేము ఇంట్లో చేసుకునేది ఏమైనా ఉంటే చెప్పండి. మేము బయటికి వెళ్ళలేకపోతున్నాం, ఎక్కడ హాస్పిటల్ చుట్టూ తిరగలేకపోతున్నాం. డాక్టర్లు సందులు అంటే ఏంటి అని అడుగుతుండ్రు, సందులు సూదులు అంటే ఏం చేయాలని అడుగుతుండ్రు. అసలు ఏంటంటే పెద్దవాళ్ళు ఏమో సందులు అని అంటున్నారు, ఇవి ఎందుకు తాకుతాయి, ఎట్లా తాకుతాయి అని అడుగుతూ ఉంటారు. అయితే మన పెరట్లో దొరికే కుప్పెంటాకు, పిప్పెంటాకు అంటాం. ఇవి ఆకును తీసుకొచ్చి 3 సంవత్సరాల పిల్లగాలైతే 3 ఆకులు, 4 సంవత్సరాల పిల్లగాలైతే 4 ఆకులు, 5 సంవత్సరాల పిల్లగాలైతే 5 ఆకులు, 3 నెలల పిల్లలైతే 3 ఆకులు, 4 నెలల పిల్లలైతే 4 ఆకులు, 5 నెలల పిల్లలైతే 5 ఆకులు. మన నెలల బట్టి సంవత్సరాల బట్టి ఆకులు తీసుకొని ఇట్లా కొంచెం పసుపు వేసి మెత్తగా నూరాలి. నూరిన తర్వాత ఒక తెల్ల కాటన్ బట్ట తీసుకొని ఆ కాటన్ బట్టకు మొత్తం పసుపు రుద్ది నీళ్ళల్లో ఈ ముద్దను అందులో పెట్టి ఇంత పసుపు కుంకుమ వేసి దేవుడి దగ్గర పెట్టి 2 అగరబత్తులు చూపించి దానికి కుంకుమ బొట్టు వేసి గుగ్గిలం పొగ వేయాలి. గుగ్గిలం పొగ వేసిన తర్వాత తల్లి మనం ఏదైతే దేవుడు ఉన్నదో, శివుడైతే శివుడు, అమ్మవారైతే అమ్మవారి దగ్గర ఉండి తల్లి తప్పులొప్పులు మరణించి బాలునికి కానీ బాలికకు కానీ ఏమైనా గాలి సోకినా, సందులున్నా, కిసరున్నా, ఏదైనా గాలి దూరి సోకినా, దేవుని మాయలు ఏమన్నా ఉన్నా ఈ కిసరు ఈ పసరుతోటి పోవాలి, ఈ కిసరు ఈ పసరుతోటి పోవాలి అని గట్టిగా దేవునికి మొక్కుకొని ఆ యొక్క గుడ్డను తీసుకొని బాలికకైతే కుడి చేయికి, అబ్బాయికైతే ఎడమ చేయికి, ఆడవాళ్లకు కుడి చేయికి, మగవాళ్లకు ఎడమ చేయికి కట్టి ఒక 4-5 రోజులు ఉంటే ఎంతటి మొండి కిసరైనా పిల్లలకు ఒక రోజులోనే తక్కువైపోతే, ఒక గంటలో వ్యవధిలో కొంతమందికి వాళ్ళ బాడీని బట్టి, వాళ్ళకు ఒంట్లో ఉన్న పాజిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీని బట్టి తొందరగా తక్కువ అవుతూ ఉంటాయి. మీరు అది తక్కువైన తర్వాత ఆ క్లాత్ని తీసుకుపోయి 3 బాట అక్కడ వేయొద్దు. ఎక్కడైనా మనకు వచ్చిన గండం ఆచారం మన నుంచే పోవాలి, వేరే వాళ్ళకు తగలొద్దు. కాబట్టి ఏదైనా చెట్టు కింద అయినా లేకుంటే అది తీసుకువెళ్ళి పారేటి గంగల నీళ్ళైనా వదిలేసి రావాలి.
ఇలా మీరు మీకు అట్లా మీ ఇంట్లో జరిగినప్పుడు, మీ పిల్లలకు ఇట్లా జరిగినప్పుడు ఇట్లా చేసుకోవడం వల్ల వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది, వాళ్ళకు కూడా బాగుంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా చేసుకోవాలంటే ఇంట్లో ఈ రెమెడీని చేసుకోండి. మన పేరట్లో దొరుకుతాయి, చుట్టుపక్కల దొరుకుతాయి, మీరు చూసుకోవచ్చు. పిప్పెంటాకు కుప్పెంటాకు అని పెద్దలు అంటే పెద్దలు కూడా చెప్తారు. మీ పదే పదే చెప్తున్నాను, కొన్ని తెలుసుకొని చేసుకోండి, దాంట్లో తప్పేమి లేదు. అనవసరంగా పైసలు ఖర్చు పెట్టుకోకండి. మనం ఉన్న దాంట్లో మెదగడం సంతోషంగా నేర్చుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ గురించి Sampath swamy అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ని ఫాలో కాండి. మీరందరూ నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరి ధన్యవాదములు. అందరి శరణార్థి. ఇది మళ్ళీ కొత్త వీడియోస్తో మేము ముందుంటాను. అందరి శరణార్థి.